మన రాష్ట్రంలో రైతన్నలకు రైతు బంధు కూడా ఇవ్వడం చేతగాని ప్రభుత్వం ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్. అయితే ఇక్కడ ఏమైందంటే ఓ 2 డేస్ బ్యాక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని రివ్యూ మీటింగ్లు నిర్వహించి రైతు బంధు మీద ఆయన మాట్లాడాల. ఇప్పుడు వానాకాలం పంటలు సాగులోకి వస్తూ ఉన్న సమయంలో, పంటలు పండించే సమయంలో, పత్తి విత్తనాలు వేసుకునే సమయంలో, ఒడ్లు నానబెట్టుకునే సమయంలో, నారు జల్లుకునే సమయంలో, నాగలి సాగే సమయంలో, ట్రాక్టర్ దున్నే సమయంలో ఈరోజు రైతులకు పెట్టుబడి అందని పరిస్థితి. కానీ రేవంత్ రెడ్డి గారు తాను ఇవ్వని ఏవైతే హామీలు ఉన్నాయో, తను మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రస్తావనలోకి తీస్తా వస్తున్నాడు. నిజానికి మీరు చూడొచ్చు, ఏమని అంటే అధికారం రాకముందు రైతుల గురించి ఎంత బ్రహ్మాండంగా మాట్లాడిందో మనం విన్నదే. ఇప్పుడు అదే రైతుల గురించి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడంలా? ఏదైతే సోనియా గాంధీని ఆమె బలిదేవత అని పేరు పెట్టండి, ఆమె తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని విద్యార్థుల చావుని బలిగొన్నదనుకున్న మాట్లాడిన ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన రేవంత్ రెడ్డి గతంలో ఈరోజు అదే సోనియమ్మ గాంధీ వాడవాడకి, గల్లీ గల్లీకి, పెంట పెంట కుప్పకాడ కూడా విగ్రహాలు పెట్టాలన్నట్టుగా దానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇందులో కూడా కుంభకోణం జరిగే అవకాశం ఉంది. మరి రాష్ట్ర రైతులను ఏమన్యాయం చేసిర్రు? ఈయనకే కదా ఓటేసిర్రు. మరి ఏమైందో చూద్దాం ఒకసారి. ఈ ముచ్చట చూసుకుంటే ఇక ఊరూరా సోనియమ్మ విగ్రహాలు. ఇక్కడ రైతు బంధుకు దిక్కు లేదు, రైతు రుణమాఫీకి దిక్కు లేదు, చక్కగా ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన కూడా ఇండ్లు పోయే పరిస్థితి, మహిళలకు కూడా డబ్బులు లేవు. అక్కడ దాకెందుకు ఒక మాట, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఎవ్వరు నమ్ముతలేడు నన్ను, చెప్పించి కొట్టినా కూడా కొట్టించుకుంటా కానీ నా తానైతే ఒక రూపాయి కూడా లేదని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముచ్చట చూస్తే ఇది ఎక్కడి నుంచి వస్తుంది? వేల విగ్రహాలట. ఇది చూడండి. ఇక ఊరూరా సోనియమ్మ విగ్రహాలు, సోనియా గాంధీ పుట్టినరోజు లోపు 1000 విగ్రహాలను ప్రతిష్ఠించడానికి ప్రణాళికలు, ఒక్కొక్క విగ్రహానికి రూపాయలు 25 లక్షల చొప్పున. వామ్మో, ఏందే ఇది? ఒక్క విగ్రహానికట, ఒక్క విగ్రహానికి 25 లక్షల రూపాయల చొప్పున అంటే బంగారం పెడతారా, ఇత్తడి గిట్లా పెడతారా, మన డైమండ్స్ గిట్లా అరేంజ్ చేస్తున్నారా, బంగారం పూసలు చేపిస్తున్నారా, లేకుంటే బంగారంతో నేసిన చీరలు గిట్లా దాంతో చేస్తా ఉన్నారా? ఏందా విగ్రహాన్ని? విచిత్రంగా ఉంది కదా. ఎంత? 25 లక్షలు. రాష్ట్ర రైతులు ఏం పాపం చేసిండ్రు? 502 మంది రైతన్నులు పెట్టుబడులు లేక, లాభాలు లేక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చనిపోతూ ఉంటే వాళ్ళ కోసం ఒక్క రూపాయి కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎక్స్గ్రేషియాగా ఇచ్చే పైసలు కూడా లేదు. అదేవిధంగా రైతును ఆదుకునే ప్రసక్తి లేదు. రైతు గురించి కొత్త స్కీములు ఏమైనా పడతా ఉంటే అది కూడా లేదు.
కానీ విగ్రహాలకు మాత్రం ఒక్క విగ్రహానికి 25 లక్షలు అంటే మాటలు మిత్రులారా. ఇక్కడ చూడొచ్చు, రూపాయలు 250 కోట్లకు ప్రైవేట్ టెండర్లకు పిలిచే అవకాశం. సోనియా గాంధీ విగ్రహాల పరిశీలనగా ఉద్యమ నాయకుడు ఎమ్మెల్సీ కోదండరాంకు కీలక బాధ్యతలు. సందులో సందు ఆయన విగ్రహం కూడా ఒకటి పెట్టేయండి, కోదండరాం విగ్రహం కూడా ఒకటి పెట్టేయండి. ఆయన కూడా ఉద్యమకారుడే, ఆయన కూడా తెలంగాణ ఇచ్చినోడే. కాంస్యం లేదా పాలరాతితో విగ్రహాలు చేయించడానికి ముంబై నుండి నిపుణులు బృందంతో చర్చలు. నేను చెప్పిన 25 లక్షల బంగారం పెడతాలా, లేకుంటే కాంస్యాలు పెడతాలా, లేకుంటే ఇంకేమైనా పెడుతున్నారంటే ఇక్కడ పెడతా ఉన్నారట. కాంస్యం లేదా పాలరాతితో విగ్రహాలు చేయించడానికి బలి దేవతకి ఇంత అవసరమా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? చూద్దాం. డిసెంబర్ 9న సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించిన రోజుగా ప్రత్యేక కార్యక్రమాలు చేయాలని నిర్ణయం. అదే రోజు సోనియమ్మే మన తెలంగాణ అమ్మ అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సంబురాలు. మిస్ వరల్డ్ పోటీల స్థాయిలో నిర్వహించాలని ఇప్పటి నుండే ఏర్పాట్లకు ఆదేశించిన రేవంత్ రెడ్డి. అంటే మీరు ఒకటి తెలుసుకోవాలి, ఈ మిస్ వరల్డ్ గురించి, మిస్ వరల్డ్ రేంజ్ల రేవంత్ రెడ్డి ఈ యొక్క సోనియా గాంధీ మన అమ్మ మన తల్లి యొక్క సంబరంలో జరుపుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. నిజానికి ఇప్పుడు మీరు తెలుసుకోవాలా, ఏదైతే ఈ ఒక్క విగ్రహానికి ఒకటి చూసుకోండి, ఈ ఒక్క విగ్రహానికి 25 లక్షలు అయినప్పుడు మొత్తం 1000 విగ్రహాలు మించి వీళ్ళు ఇది 250 కోట్లు పెట్టారు. కానీ అసలు బడ్జెట్ ఇంకో 2 రోజుల్లో రిలీజ్ కాబోతుంది. ఈ 250 కోట్లు ఏమంటున్నాడు ఇక్కడ, మిస్ వరల్డ్ ఏదైతే జరిగిందో, మిస్ వరల్డ్ జరిగిన పోటీలో దాన్ని మించి నిర్వహించాలంటున్నాడు. ఇప్పుడు వీళ్ళకు మిగిలిన మిస్ వరల్డ్ ఖర్చులు ఎంతో తెలుసా మిత్రులారా, మీరు ఒకటి తెలుసుకోవాలి. వీళ్ళు మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వీళ్ళు పెట్టిన ఖర్చు 200 కోట్ల రూపాయలు. ఈ 200 కోట్ల రూపాయల నుంచి మాకు పెట్టుబడి ఇచ్చిందే, మనకు మొత్తం ఖర్చు అయిందే 31 కోట్ల రూపాయలని జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడింది. అదేవిధంగా వీళ్ళకెంత లాభం వచ్చిందయ్యా అంటే 169 కోట్ల రూపాయలు వీళ్ళకు లబ్ధి జరిగింది, రాష్ట్రంలో ఉన్న మంత్రులకు లబ్ధి జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సోనియా గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సిన అవసరం వచ్చింది, చూడొచ్చు మీరు. ఇక సోనియా గాంధీ విగ్రహాన్ని ఒక్క విగ్రహం చొప్పున 25 లక్షల రూపాయలు, మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక్క విగ్రహానికి 25 లక్షల రూపాయలు. తర్వాత మొత్తం విగ్రహాలు అంటే ఆ మొత్తం విగ్రహాల బడ్జెట్ పెట్టలేదు, ఓన్లీ 250 కోట్లు టెండర్లో ఏవైతే ప్రైవేటు చేసేట్టు ఉంటారు కదా విగ్రహాలను, దానికి మాత్రం జస్ట్ ప్రైవేటు సంస్థ వాళ్ళు పిలిచి 250 కోట్ల రూపాయలు వాళ్ళైతే దానికి కేటాయిస్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఆ సోనియా గాంధీ సంబరాలకు డిసెంబర్ 9 చూడొచ్చు మీరు, డిసెంబర్ 9న ఏదో వీళ్ళకేదో వచ్చినట్టు నాకు అర్థం కావట్లేదు. కానీ నిజానికి ఇప్పుడు మొత్తం దీని మీద 500 కోట్లకు పైగా ప్లస్ అని పెట్టాలి, 500 కోట్లకు పైగా ఇక్కడ రేవంత్ రెడ్డి వృధా చేస్తా ఉన్నారు. అంటే మొత్తం ఎంత అంటారంటే 1000 కోట్ల రూపాయలు నా 2 సంవత్సరాల సంబరాలు జరుపుకుందాం, రాష్ట్రం మొత్తం ఇది ఘనంగా పండగ లెక్క ఉండాలంటే ఇందులో నుంచి ఖర్చు చేసేది వీళ్ళు బరాబర్ చెప్పుకుంటే మిత్రులారా మొత్తం తిప్పి కొడితే ఒక అవ్వచ్చు, నాకు తెలిసి ఒక 200 కోట్లు ఖర్చు కావచ్చు ఇందులో వీళ్ళు చేసే కథలకు. అంటే దాంట్లో నుంచి వీళ్ళు సంపాదించుకునేది 800 కోట్ల రూపాయలు. అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చేటట్టు లేరు కాబట్టి ఈ యొక్క సోనియా గాంధీ ఊరూరా వాడవాడ పెంట కుప్పల కాడ మరుగుదొడ్ల కాడ కూడా సోనియా గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి వీళ్ళు సిద్ధమైనారు. దీనివల్ల రాష్ట్రానికి ఏమైనా లాభం జరిగేది ఏమైనా ఉందా? మీరు ఒక్కటే ఆలోచించాలి. రాష్ట్ర రైతన్నలకు డబ్బులు ఎందుకు లేదు? నిజానికి మీరు చెప్పిందే రాష్ట్ర రైతన్నలకు ఏదైతే 15,000 రూపాయలు ఒక సంవత్సరానికి ఒక ఎకరాకు మీరు ఇవ్వాల్సిన పైసలు ఇప్పటిదాకా 15,000 రూపాయల ఒకటేసారి 30 అందించింది. అదేవిధంగా సన్న ఓట్లకు 500 బోనస్ రూపాయలు, ఇది అడిగినా కూడా మా దగ్గర డబ్బులు లేవన్నాడు. వృద్ధులకు 4,000 పింఛను, ఇది కూడా నన్ను కోసుకున్నా కూడా నా దగ్గర డబ్బులు లేవని చెప్పాడు. 2,500 రూపాయలు మహిళలకు, నిరుద్యోగ భృతి కింద 4,000 రూపాయలు, అదేవిధంగా తులం బంగారము, మీరు గోల్డ్ మర్చిపోతున్నారు, ఆ గోల్డ్ కూడా ఇవన్నీ ఎవరైనా అడిగితే, ప్రెస్ మిత్రులైనా అడిగితే, ఎవరైనా అడిగితే ఏమంటున్నాడు అంటే నా తన ఒక్క రూపాయి లేదు, ఎక్కడ పోయినా కూడా నన్ను దొంగని నా హీనంగా చూస్తున్నాడని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. మరి ఈరోజు ఎవడబ్బా సొమ్మని వేల కోట్ల రూపాయలు ఆగం చేస్తూ ఉన్నాడు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి దీని గురించి మనం మాట్లాడినా అంటే ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి, నిజానికి చెప్పుకోవాలంటే ఎక్కడ కూడా మాట్లాడుకునే పరిస్థితి. కానీ ఈరోజు 1000 కోట్లతోటి ఆ యొక్క సోనియా గాంధీ విగ్రహాలను సిల్వర్లతోటి, బంగారాలతోటి, మధ్య మధ్యలో డైమండ్ నెక్లెస్ హారాలతోటి, బంగారంతో వేసిన చీరలు కావచ్చు, ఇవన్నీ పెట్టి అక్కడ సోనియా గాంధీని ఊరు వాడ చాటింపే తాత, ఏందో మనం ఏందో తెలవాలి తాత అనుకుంటా డిసెంబర్ 9 రోజున వీళ్ళు చాటింపు వేసుకుని సంబరాలు జరుపుకుంటున్నారు. అంటే ఇక్కడ ప్రజలను అన్యాయం చేసి వాళ్ళను మోసం చేసి ఇదంతా చేస్తూ ఉన్నాడు. నిజానికి రైతులను దీనిపైన ఆలోచించాలి, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, ఈ రేవంత్ రెడ్డి ఏం చేద్దాం అనుకుంటున్నాడు, రాష్ట్రంలో డబ్బు లేదని, రాష్ట్ర ఆదాయం లేదని, రాష్ట్రం అప్పులేక సరిపోతుందని ఈ పనికిరాని ప్రోగ్రాంలు ఎందుకు, అందాల పోటీలు ఎందుకు, సోనియా గాంధీ విగ్రహాలు పెట్టుడు ఎందుకు? దీనిపైన తెలంగాణ సమాజం మేలుకోవాలా? నాతో పాటు మీరు కూడా గొంతెత్తి ప్రశ్నించాలనేదే నా యొక్క కల.